హలో అండి, hi, welcome to nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే కోడిగుడ్డు మునక్కాయల కర్రీ అండి. ఈ కర్రీలో మసాలా కోసం మనము ఇలా ధనియాలని డ్రై రోస్ట్ చేసి అందులో కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం వెల్లుల్లి యాడ్ చేసి స్మూత్గా మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలండి. ఇందులోకి మనము ఫైవ్ ఎగ్స్ ఇలా బాయిల్ చేశాను. టూ మునక్కాయలని కొంచెం ఉప్పు యాడ్ చేసి ఒక two minutes or one minute cook చేస్తే సరిపోతుందండి. ఒక ఆరు టమాటోలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ use చేసుకొని కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసి కొంచెం ఫ్రై అయ్యాక మనము కరివేపాకు కూడా యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం కట్ చేసుకున్న టమాటోలను కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోకి మనము హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారము, రుచికి తగినట్టు సాల్ట్ యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని టమాటోలు సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఏమైనా ఇంకా ముక్క ముక్కలుగా ఉన్నాయనుకోండి, స్పూన్ పెట్టి మ్యాష్ చేసేసేయండి. ఇలా టమాటోలు మెత్తగా కుక్ అయ్యాక ఇందులోకి మనము ఉడికించుకున్న ఎగ్స్ని, మునక్కాయలని యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకోండి. ఇలా అంతా కూడా కలిపేసుకున్నాక గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ అవనివ్వండి. అప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఎగ్స్కి, మునక్కాయలకి పడతాయండి. ఇలా టూ మినిట్స్ కుక్ అయ్యాక ఇందులోకి మనము one and half glass water add చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఈ వాటర్ అంతా ఇనికి కూర దగ్గరకు అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా దగ్గరకు అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న ధనియాల పౌడర్ ఏదైతే ఉందో అది యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకొని ఇంకొక వన్ మినిట్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన కోడిగుడ్డు మునక్కాయల కూర రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్. సో ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.